See, I want to show you in Romans chapter 5.
రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఉన్న సంగతులు మీకు చూపించగోరుతున్నాను.
In Romans chapter 5,
రోమా 5వ అధ్యాయంలో
we read here, two times the word saved comes. The word saved.
రక్షింపబడినది అనేటటువంటి మాట 2 సార్లు ఇక్కడ వచ్చింది.
And I want you to notice these two things.
ఈ రెండు మీరు గమనించాలని కోరుతున్నాను.
First of all, in verse 9,
మొట్టమొదట 9వ వచనంలో,
we are justified by his blood and we shall be saved from the wrath of God through him.
కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము.
If I confess my sins, the blood of Jesus will cleanse me.
నేను అడిగినట్టయితే, నా పాపములు ఒప్పుకున్నట్టయితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం నన్ను శుద్ధీకరిస్తుంది.
And not only cleanse me, it says here, it will justify me.
నన్ను శుద్ధీకరించడం మాత్రమే కాదు, నన్ను నీతిమంతునిగా తీరుస్తుంది అని ఇక్కడ చెప్పబడింది.
Now it's very important to understand what it means to be justified.
నీతిమంతునిగా తీర్చబడటం అంటే ఏమిటో గ్రహించడం చాలా ప్రాముఖ్యమైనది.
Justified is more than being forgiven.
అంటే ఈ నీతిమంతునిగా తీర్చబడటం అంటే క్షమించబడ్డాను అనే దానికంటే కూడా ఇది గొప్పది.
And it's very important to understand that.
ఇది గ్రహించడం చాలా ప్రాముఖ్యమైనది.
Many of you understand that God has forgiven you because Jesus died for your sins.
మీలో అనేక మంది గ్రహించేది ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభువారు మీ పాపముల నిమిత్తమై మరణించారు కనుక ప్రభు మిమ్మల్ని క్షమించాడు.
But you will become much more bold when you understand that you are not only forgiven, but justified.
మీరు క్షమించబడటం మాత్రమే కాదు, నీతిమంతులుగా తీర్చబడ్డారు అనే సంగతి మీరు గ్రహించినప్పుడు మీరు ఇంకా ధైర్యవంతులుగా ఉంటారు.
See, forgiven means, cleansed means all the sin is wiped out.
మరి క్షమించబడటం అంటే పాపం అంతటి నుండి కూడా సంపూర్ణంగా శుద్ధీకరించబడటం, తుడిచివేయబడటం.
But the memory of that sin is still there.
అయితే ఆ పాపమును గూర్చినటువంటి జ్ఞాపకం ఇంకా ఉంది.
But God says in Hebrews 8:12,
అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 14వ వచనంలో దేవుడు అంటున్నాడు,
I will not remember your sins anymore.
అసలు మీ పాపములు మరి ఎన్నటికీ నేను జ్ఞాపకం చేసుకున్నాను.
That means God says, now I will look at you and I don't remember any sin.
అంటే ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నేను ఇప్పుడు మిమ్మల్ని చూసినప్పుడు అసలు ఏ పాపము కూడా నాకు జ్ఞాపకం లేదు ఇంకా.
That is justified.
అది నీతిమంతునిగా తీర్చబడటం.
That means He looks at me as if I'm, from my birth itself, I was a righteous man.
అంటే నన్ను చూస్తున్నప్పుడు పుట్టినప్పటి నుంచి కూడా నేనేదో నీతిమంతునిగానే ఉన్నానన్నట్టుగా దేవుడు నన్ను చూస్తున్నాడు.
Now, I'll give you an example.
నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను.
Supposing there are three people,
ఒకవేళ ముగ్గురు ఉన్నారనుకోండి వ్యక్తులు,
and from one man you have borrowed 1 lakh rupees and you have not been able to pay it back.
ఒక మనిషి దగ్గర నుంచి 1,00,000 రూపాయలు తీసుకున్నారు, దాన్ని మీరు తీర్చలేకపోతున్నారు.
Another man, let's call him, this man is A, next man we'll call him B.
మొదటి ఆయన్ని మనం ఏ అని పిలుద్దాం, రెండో వ్యక్తిని బి అని పిలుద్దాం.
From him also you borrowed 1 lakh rupees, but he forgave you. He said, it's okay, I don't want it back, keep it as a gift.
అయితే ఈ రెండో వ్యక్తి దగ్గర కూడా మీరు బి అని ఆయన దగ్గర కూడా 1,00,000 రూపాయలు తీసుకున్నారు, అది కూడా తీర్చలేకపోతుంటే ఆయన అన్నాడు, ఇంక మీరు నాకు ఇవ్వద్దు, నేను క్షమించేస్తున్నాను, మళ్ళీ తిరిగి ఇవ్వక్కర్లేదు.
And there's a third man, C.
మూడో వ్యక్తి సి, ఆయన దగ్గర నుండి అసలు ఏమీ ఎప్పుడు తీసుకోలేదు.
From him, you never borrowed anything. So you understood there are three people.
చూడండి, ఇక్కడ ముగ్గురు ఉన్నారు.
Now from A, you borrowed 1 lakh and you still owe him that money.
మొదట ఆయన ఏ దగ్గర 1,00,000 రూపాయలు తీసుకున్నారు, ఏమి తిరిగి చెల్లించలేకపోయారు.
And from B, you borrowed, but he forgave you completely,
రెండో ఆయన B దగ్గర నుంచి కూడా 1,00,000 రూపాయలు తీసుకున్నారు, ఆయన పూర్తిగా మిమ్మల్ని క్షమించేశాడు.
even though you didn't pay back 1 rupee.
మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోయినా కానీ క్షమించేశాడు.
The third person, you never borrowed anything.
అసలు మూడో ఆయన దగ్గర మీరు ఏమీ అసలు తీసుకోలేదు.
Now, when you look at these three people anywhere you meet on the road,
ఒకవేళ ఈ ముగ్గురులో ఎవరినన్నా మీరు రోడ్డు మీద కలుసుకున్నారనుకో, వాళ్ళని ఎట్లా చూస్తారు?
how do you look at them? When you see A coming down the road,
చూడండి, రోడ్డు మీద ఏ అన్న ఆయన మీకు ఎదురుగా వస్తున్నాడు, ఏం చేస్తారు?
what will you do? You will take one side street and go off some other way.
ఆయన రావడం చూసి పక్క సందులోంచి వెళ్ళిపోతారు మీరు.
Because I owe this man 1 lakh rupees.
ఎందుకంటే ఈయనకి 1,00,000 రూపాయలు ఇవ్వాలి నేను,
I'm afraid to meet him.
కనుక ఆయన కలుసుకోవాలంటే నాకు భయం వేస్తుంది.
That is how we are when we are unconverted.
మనం మారు మనసు పొందక ముందు మన పరిస్థితి ఇలా ఉంటుంది.
We are afraid to meet God because we owe him not 1 lakh, but more than 1 crore. So many sins we have committed.
అసలు దేవునికి 1,00,000 రూపాయలు ఇవ్వటం కాదు, కోటి రూపాయలు దాటిపోయింది. ఎన్నో పాపములు చేశాం, వాటిని ఏం చెల్లించలేకపోతున్నా, దాని పరిహారం లేదు. కనుక దేవుడు అంటే భయం వేస్తుంది మనకి.
Then one day we are forgiven.
మరి ఒకరోజు మనం క్షమించబడ్డాం.
Now, how do you meet a man like B? You see B coming down the road.
ఇప్పుడు రెండో ఆయన వస్తున్నాడు, 1,00,000 రూపాయలు ఇచ్చి క్షమించేశాడు కదా, ఆయన వస్తున్నాడు రోడ్డు మీద.
You owed him also 1 lakh.
ఆయన కూడా 1,00,000 రూపాయలు అసలు మీరు ఇవ్వాలి.
But he gave you that certificate and tore it up, saying, I don't want it.
ఆయన మీరు రాసిచ్చి 1,00,000 రూపాయలకి రాసిచ్చిన నోటు తీసి చించి పారేశాడు, ఇంకా క్షమించేశాను అన్నాడు.
You are happy to meet him.
ఓ, ఆయన కలుసుకోవడం మీకు చాలా సంతోషం.
But you are very humble because he is such a nice man. He gave you free.
అయినా కానీ ఆయన చూసినప్పుడు 1,00,000 రూపాయలు క్షమించేశాడు కదా, చాలా మంచి ఆయన, ఆయన చూడగానే మీరు ఎంతో తగ్గించుకుంటున్నారు, చాలా దీనులుగా ఉంటున్నారు.
But when you meet C,
అయితే ఇప్పుడు సి అన్న మూడో ఆయన కలుసుకున్నారు.
for him you are so happy because you don't owe him anything.
అసలు ఆయనకి ఏమీ అచ్చిలేరు మీరు, కనుక ఆయన చూస్తే మహా సంతోషంగా ఉన్నారు.
That is justified.
అది నీతిమంతునిగా తీర్చబడటం మూడోది.
That means God looks at you as if you never sinned, you had no debt, nothing.
అంటే దేవుడు మిమ్మల్ని చూస్తున్నప్పుడు అసలు ఎప్పుడు మీరు ఏ పాపం చేయలేదు, మీరేం అచ్చి ఉండలేదు అన్నట్టుగానే చూస్తున్నాడు.
Now the devil, even after you're forgiven, he always treats you as if God is like A, always looking at you with all your sin.
అపవాది ఏం చేస్తాడంటే క్షమించబడిన తర్వాత కూడా, పాప క్షమాపణ పొందిన తర్వాత కూడా దేవుడిని ఎల్లప్పుడూ మీరు ఎట్లా చూపిస్తాడంటే, మొదట ఆయన ఉన్నాడు కదా ఆయనకి అచ్చి ఉన్నాం అట్లాగా చూపిస్తూ ఉంటాడు.
Haven't you experienced that?
అది మీరు అనుభవించారా?
I experienced that for nearly 2 years after I was born again.
నేను తిరిగి జన్మించిన తర్వాత 2 సంవత్సరాల వరకు ఇట్లాంటి అనుభవం కూడా వెళ్ళాను.
Always the devil would come.
ఎల్లప్పుడూ అపవాది వస్తాడు.
Aha, but you remember you did that 10 years ago.
నీకు జ్ఞాపకం ఉందా 10 సంవత్సరాల కిందట ఏం చేసావు నువ్వు?
Yeah. You were reading the Bible and going to church and all now.
సరే, ఇప్పుడైతే నువ్వు ఏదో బైబిల్ చదువుతున్నా, చర్చికి వెళ్తున్నా, బాగానే ఉంది.
But don't forget what you did 3 years ago.
3 సంవత్సరాల కిందట నువ్వు చేసిన పని మర్చిపోకు నువ్వు.
I would be discouraged.
కనుక నాకు నిరుత్సాహం వస్తుంది.
Till one day, I read this verse,
ఒక రోజు వరకు ఈ వచనం చదివాను,
that God does not remember my sins.
అసలు దేవుడు నా పాపాలు నీకు జ్ఞాపకం ఉంచుకోడని.
Then I became free.
అప్పుడు ఇంకా నాకు చాలా స్వేచ్ఛ వచ్చింది.
See how God's word can set us free
చూడు, దేవుని యొక్క వాక్యం మనల్ని ఎంత స్వేచ్ఛ పరులు చేస్తుందో
from the condemnation of Satan.
సాతాను యొక్క శిక్షా విధిలో నుండి.
See, many of you don't know that verse. I must show it to you. Hebrews 8.
మీలో అనేక మందికి తెలీదు,
You must know where this verse is in the Bible.
బైబిల్లో ఈ వచనం ఎక్కడుందో మీరు తెలుసుకోవాలి.
Because like Jesus quoted God's word to Satan, you must quote God's word to Satan.
యేసుక్రీస్తు ప్రభువారు సాతాను దగ్గర దేవుని వాక్యాన్ని ఎట్లా చూపించి చెప్పారో అట్లానే సాతాను దగ్గర మీరు కూడా దేవుని వాక్యాన్ని చూపించగలరు.
He says here, I will be merciful to their iniquities, verse 12, and I will remember their sins no more.
హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 12వ వచనంలో, నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇకను ఎన్నడనూ జ్ఞాపకం చేసుకొననని ప్రభు సెలవిస్తున్నాడు.
And if God says that, He means it.
దేవుడే చెప్పినప్పుడు అంటే అర్థపూర్వకంగానే చెప్తున్నాడు.
See, some people, even if they have forgiven us their debt,
కొంతమంది వాళ్ళకి మనం చెల్లించవలసినటువంటి బాకీ విషయమై మనల్ని క్షమించినప్పటికీ
they always make us feel small.
మరి ఎల్లప్పుడూ కూడా మనల్ని కించపరుస్తూ చిన్న చూపు చూస్తూ ఉంటారు.
When we go to them, they act like big people. Ah, you're the fellow I forgave 1 lakh last year.
మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదో చాలా పెద్దవాళ్ళలాగా మాట్లాడతారు. ఓహో నువ్వా, పోయిన సంవత్సరం నేను 1,00,000 రూపాయలు క్షమించేశాను కదా నిన్ను అన్నట్టుగా చూస్తూ ఉంటారు.
Because I'm such a good man, I
నేను అంత మంచోడిని కనుక నీకు 1,00,000 రూపాయలు క్షమించేశాను.
forgave you. And you feel like a small person.
వాళ్ళ ముందు మీరు చాలా చిన్న వ్యక్తిగా మీరు భావిస్తారు.
So even this B, you don't feel like meeting sometimes.
దానికి రెండో వ్యక్తి బీలాంటి ఆయన్ను కూడా కలుసుకోవడానికి మీకు ఇష్టం ఉండదు.
Because even though he's forgiven you,
ఒకవేళ ఆయన మిమ్మల్ని క్షమించినా కానీ
he always makes you feel so small.
ఎప్పుడు కూడా మిమ్మల్ని చాలా చిన్న వ్యక్తిగా చేసేస్తాడు.
Every time he would meet him,
ప్రతిసారి ఆయన కలుసుకున్నప్పుడు
ah, hello, you're happy I forgave you 1 lakh?
hello Hello ఇంకా అస్తమానం జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. హలో, 1,00,000 రూపాయలు క్షమించేశాను, సంతోషించావా, బాగానే ఉన్నావా అంటాడు.
Even after 5 years, he'll say, you're happy I forgave you 1 lakh?
5 సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఇదే మాట అంటాడు. అప్పుడు 1,00,000 రూపాయలు క్షమించేశాను కదా, బాగా సంతోషంగా ఉన్నావా అని జ్ఞాపకం చేస్తూ ఉంటాడు.
And you say, oh, I don't feel like meeting him again.
ఇంకా అసలు ఆయన కలుసుకోనే కలుసుకోకూడదు అనిపిస్తుంది మనకి.
God is not like that.
అయితే దేవుడు అట్లా లేడు.
God doesn't look at you and say, you're the one I forgave 10,000 sins, right?
దేవుడు మిమ్మల్ని చూసి, ఓహో నువ్వా, నీకు 10,000 పాపాలు క్షమించేశాను కదా నిన్ను, నువ్వే కదా చాలా అంటాడా?
If God treats me like that, I'll feel so small when I come before Him.
ఒకవేళ దేవుడు నన్ను అట్లా చూసినట్టయితే ఆయన ముందుకు వచ్చినప్పుడు నేను చాలా చిన్నవాడిగా కుచించుకుపోతాను.
God is a good God.
దేవుడు మంచి దేవుడు, ఆయన ప్రేమగల తండ్రి.
He's a loving Father. He says, I will not remember your sin.
ఆయన అంటున్నాడు, నీ పాపములు మరి ఎన్నటికీ నేను జ్ఞాపకం చేసుకోను.
That is to be justified.
అదే నీతిమంతులుగా తీర్చబడు.
That means it's like meeting C.
అదే అంటే ఈ మూడో వ్యక్తి ఉన్నాడు కదా, సి అనే వ్యక్తి, ఆయన కలుసుకున్నట్టుగా ఉంటుంది.
Oh, I've never owed him anything.
అసలు ఆయనకి ఎప్పుడు నేనేం వచ్చి ఉండలేదు.
And imagine that God treats me as if I have never committed one sin in my life.
అసలు నా జీవితకాలం అంతట్లో కూడా నేను ఒక్క పాపం కూడా చేయనట్టుగా దేవుడు నన్ను భావిస్తున్నాడంటే ఊహించడానికి దేవుని దగ్గరికి వెళ్ళటం.
You know, when I understood that,
నేను దాన్ని గ్రహించినప్పుడు
it made me so bold to come before God.
ఆ దేవుని ముందు రావడానికి అది నాకు ఎంతో గొప్ప ధైర్యాన్ని ఇస్తుంది.
So I want to say to all of you, don't let the devil rob you of that boldness to come before God.
మీ అందరికీ నేను చెప్పగోరుతున్నాను, దేవుని ముందుకు వచ్చేటటువంటి ధైర్యాన్ని దొంగిలించేట్టుగా మీరు అపవాదికి తావివ్వవద్దు.
Don't keep on saying, oh, I'm such a useless person, I'm such a useless person.
అస్తమానం అట్లాంటి పనికి మాలిన వాడిని, ఎందుకు పని చేయనటువంటి వాడిని అనే సంగతులు ఎలాగ చెప్పుకుంటూ కూర్చోవద్దు.
No, that may have been how you were.
మరి
In the past, you may have been like that.
ఒకవేళ గతంలో మీరు అట్లా ఉంటే ఉండొచ్చు, అయితే దేవుడు మిమ్మల్ని క్షమించాడు, రక్తం మిమ్మల్ని శుద్ధీకరించింది.
But God has forgiven you. The blood has cleansed you. And there is a wonderful verse in Acts of the Apostles.
అపోస్తుల కార్యంలో అద్భుతకరమైన ఒక మాట,
I like that verse.
ఆ వచనం అంటే నాకు ఎంతో ఇష్టం.
Acts chapter 10.
అపోస్తుల కార్యంలో 10వ అధ్యాయం
A voice came from heaven to Peter in verse 15
15వ వచనంలో,
and said, what God has cleansed, don't consider unholy again.
దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటిగా ఎంచవద్దని మరలా రెండవ మారు ఆ శబ్దం అతనికి వినబడెను.
Listen to that. Listen to that.
దాన్ని వినండి.
What God has cleansed, don't call it unholy.
దేవుడు దేన్నైతే పవిత్రం చేసినాడో దాన్ని మళ్ళా నువ్వు నిషిద్ధమైన వాటిగా, అపవిత్రమైన వాటిగా ఎంచొద్దు.
And if you don't listen to it once,
ఇది కనుక ఒకసారి మీరు వినకపోతే,
it says the voice came second time and third time.
ఇక్కడ వాక్యంలో ఉంది, రెండవ మారు మూడవ మారు కూడా శబ్దం వచ్చింది.
3 times, verse 16.
3 సార్లు 16వ వచనంలో
What is the third time? Also same message.
మూడోసారి కూడా ఇదే వర్తమానం.
To some of you, God has been saying that 100 times.
మీలో కొంతమందికి దేవుడు ఇది 100 సార్లు చెప్తున్నాడు.
What God has cleansed, don't call it unholy.
దేవుడు దేన్నైతే పవిత్రపరిచాడో, శుద్ధీకరించాడో, మళ్ళా దాన్ని అపవిత్రమని మీరు చెప్పకండి.
You know, that is an insult to God.
అది దేవుడిని అవమానపరిచినట్టు.
Supposing the Bible says, it says if we confess our sins, 1 John 1:9, He is faithful to cleanse us from all unrighteousness.
ఒకవేళ బైబిల్ చెప్తుంది, మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనాన్ని అనుసరించి మన పాపములు మనం ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు, మన పాపములన్నింటినీ క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయను.
1 John 1:7, the blood of Jesus cleanses us from all sin.
మొదటి యోహాను మొదటి అధ్యాయం 7వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
You have confessed your sin.
మీ పాపాలు ఒప్పుకున్నారు,
You have come into the light and honestly acknowledged your failure.
మీరు వెలుగు దగ్గరికి వచ్చారు, మీ పతనాలన్నీ యథార్థంగా ఒప్పుకున్నారు.
And God says, I've cleansed you.
దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని శుద్ధీకరించాను.
But you still hang your head and say, oh Lord, I'm such a sinner.
అయినా కానీ ఇంకా మళ్ళా వాటిని మనసులో పెట్టుకుని, ఓ ప్రభా నేను ఇంత గొప్ప పాపి నేను మళ్ళా చెప్తున్నాను.
God has cleansed you.
దేవుడు మిమ్మల్ని పవిత్రపరిచాడు.
And according to this verse, you should not call yourself unclean anymore.
ఈ వచనాన్ని అనుసరించి మళ్ళా నువ్వు అపవిత్రుడు అనే మాట మళ్ళీ ఇంకెప్పుడు చెప్పకూడదు.
That you are insulting God.
అలా చేస్తున్నట్టయితే దేవుడిని నువ్వు అగౌరవపరుస్తున్నావు.
Supposing you have a servant woman working in your house
ఒకవేళ మీ ఇంట్లో పనిచేసేటటువంటి పని మనిషి ఉందనుకోండి,
and she's sweeping the floor.
ఆమె ఈ నేలంతా శుభ్రంగా ఊడుస్తుంది.
And she says, I've swept the room.
ఆమె అంటుంది, నేను ఈ గది అంతా శుభ్రం తుడిచేసాను అంటుంది.
And you call her.
మీరు మళ్ళీ పిలుస్తారు, చూడు ఇక్కడ చూడు, ఇక్కడ శుభ్రంగా లేదు, అక్కడ శుభ్రంగా లేదు అని చూపిస్తున్నారు.
See here, it's not clean. It's not clean, it's not clean here. Don't treat God like that.
దేవుడిని అట్లా చూడొద్దు.
You know, some of you are treating God like that.
మీలో కొంతమంది దేవుడిని అట్లా చూస్తున్నారు తెలుసా?
God says, I've cleansed you.
దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని శుద్ధీకరించానని.
You say, no, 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 I'm still a sinner.
మీరు అన్నారు, లేదు లేదు లేదు, నేను ఇంకా ఏదో పాపిని అంటున్నాను.
You think God is like that useless servant woman who has not cleansed your heart properly?
మీ యొక్క హృదయాన్ని సరిగ్గా శుద్ధి చేయనటువంటి పనికిరానటువంటి ఆ పని మనిషిలా ఉన్నాడని దేవుడు అనుకుంటున్నారు మీరు.
But that is how you have treated God for so many years.
కానీ దేవుడిని అనేక సంవత్సరాలు మీరు ఎట్లా చూస్తున్నారు?
Oh, you have not cleansed me.
నేను నన్ను శుద్ధీకరించలేదు, నన్ను శుద్ధీకరించమని అడిగాను,
I asked you to cleanse me. But oh, I'm still some sin here, some sin there.
లేదు లేదు, ఇక్కడ పాపం ఉంది, అక్కడ పాపం ఉంది, ఇంకా శుద్ధీకరించలేదు.
And that is why
అందుకొరకే
many of you are looking so unhappy.
మీలో అనేక మంది చాలా అసంతోషంగా కనిపిస్తున్నారు.
All of you should be very happy.
మీరందరూ సంతోషంగా ఉండాలి.
Supposing yesterday somebody gave you a gift of 10 lakhs
ఒకవేళ నిన్నటి రోజు మీకు ఎవరో 10 లక్షల రూపాయలు బహుమతి ఇచ్చారనుకోండి,
and you come here this morning.
ఈ రోజు పొద్దునే వచ్చారు ఇక్కడ,
Oh, ho, how will your face be?
అబ్బాయి ఇంకా మీ ముఖం ఎలా ఉంటుందో చూడాలి ఇప్పుడు.
Your face must be like that today.
అట్లానే ఈ రోజు మీ ముఖం అట్లా ఉండాలి.
This morning somebody gave you a gift of 10 lakhs.
ఈ రోజు పొద్దునే ఎవరో 10 లక్షల రూపాయలు బహుమతి ఇచ్చారు.
Which is better, money or forgiveness of sins?
చూడండి, డబ్బు గొప్పదా, పాపక్షమాపణ గొప్పదా?
And why aren't you happy?
మరి ఎందుకు సంతోషంగా లేరు?
You must always be happy in God's presence.
కనుక దేవుని సన్నిధిలో ఎప్పుడు సంతోషంగా ఉండాలి.
The devil makes us miserable.
అపవాది ఏం చేస్తాడంటే దౌర్భాగ్య స్థితిలో ఉండేట్టు చేస్తాడు మనం.
Oh, God is not like some useless servant woman. God has not cleansed you.
ఓ ఎవరో ఒక సరిగా పని చేయనటువంటి పని మనిషిలాగా దేవుడు నన్ను సరిగా శుద్ధీకరించలేదు అనుకుంటా.
I say, no, I have insulted God like that in the past, but never again will I insult God like that.
లేదు, గతంలో దేవుణ్ణి నేను ఎట్లా అవమానపరిచానో, అగౌరవపరిచానో, ఇక ముందు ఏమాత్రం కూడా దేవుణ్ణి ఎట్లా అవమానపరిచాను.
I'm going to obey Acts 10:15.
అపోస్తుల కార్యములో 10వ అధ్యాయం 15వ వచనంలో ఉన్నటువంటి మాటకు నేను విధేయత చూపిస్తున్నాను.
Peter heard it 3 times. I've heard it 100 times.
పేతురు 3 సార్లు విన్నాడు, నేను 100 సార్లు విన్నాను.
And God is telling me again and again,
దేవుడు మళ్ళా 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 నాతో చెప్తున్నాడు.
what God has cleansed, don't call it unclean anymore.
దేవుడు దేనినైతే పవిత్రపరిచినాడో అది అపరిశుద్ధమనే ఏమాత్రము ఎప్పుడు చెప్పదు.
He has cleansed your heart.
ఆయన నీ హృదయాన్ని శుద్ధీకరించాడు.
Of course, if you have not confessed your sin, then it is not cleansed.
ఒకవేళ మీ పాపాన్ని కనుక మీరు ఒప్పుకోకపోతే అంటే ఆయన అప్పుడు శుద్ధీకరించలేదు.
But if you have confessed your sin to God,
అయితే దేవునికి మీ పాపాన్ని ఒప్పుకుంటే
the Bible says He has cleansed you.
Bible చెప్తుంది ఆయన మిమ్మల్ని శుద్ధీకరించాడు,
And He says, I will not remember your sin anymore.
ఇక మీ పాపమును ఎన్నటికీ జ్ఞాపకం చేసుకోనంటున్నాడు ఆయన.
Because your sin does not have more power than the blood of Jesus Christ.
ఎందుకంటే మీ యొక్క పాపము యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము కంటే అధికమైనటువంటి శక్తి కలిగినటువంటి కాదు.
The blood of Jesus Christ is so powerful, it cleanses every sin.
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ఎంత శక్తివంతమైందంటే ప్రతి పాపమును కడిగి పవిత్రపరుస్తుంది.
I praise God that I can have that boldness.
ఆ ధైర్యాన్ని కలిగి ఉండగలను, దాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను.
That's why when you pray, you don't have faith.
అందుకొరకే మీరు ప్రార్థన చేసినప్పుడు విశ్వాసం ఉండట్లేదు.
And when you don't have faith, you don't get any answer from God.
అసలు మీకు విశ్వాసం లేనప్పుడు దేవుని దగ్గర నుండి ఏ జవాబు పొందలేకపోతున్నారు.
When you don't have faith, this traffic light will always be red.
మీకు విశ్వాసం లేనప్పుడు ట్రాఫిక్ లైట్ ఎప్పుడు ఎర్ర రంగే కనపడుతుంది.
You pray 100 times, traffic light is not changing, always red.
100 సార్లు ప్రార్థన చేసినా కానీ ట్రాఫిక్ లైట్ ఎర్ర రంగే ఉంది, అది మారట్లేదు.
Why?
ఎందుకు?
Because the Bible says, if you don't have faith, you can get nothing from God.
ఎందుకంటే బైబిల్ చెప్తుంది, మీకు విశ్వాసం లేకపోతే దేవుని దగ్గర నుండి ఏది పొందలేరు.
It says that in James chapter 1.
మరి యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో ఉంది, ఎప్పుడు కూడా ఎర్ర రంగే లైటే.
It'll always be red light. And you're standing there in the traffic, when is this light going to change?
మీరు అక్కడ నిలబడి చూస్తున్నారు, ఎప్పుడు మారుతుందా ఈ ఎర్ర రంగు ట్రాఫిక్ లైట్ అని.
It won't change.
అది మారదు అసలు.
But when you have faith,
అది మీకు విశ్వాసం వచ్చినప్పుడు అకస్మాత్తుగా అది పచ్చ రంగు వచ్చేస్తుంది.
suddenly it becomes green. But how can you have faith if you always feel, oh, I'm such a sinner, I don't know whether God is happy with me?
అయితే ఎట్లా వస్తుంది విశ్వాసం? నేను ఎంత గొప్ప పాపిని, అసలు దేవుడు నా విషయం సంతోషిస్తున్నాడో లేదో అన్నట్టుగా మనసులో ఉంటుంటే,
Have you confessed your sin?
ఈ పాపాన్ని ఒప్పుకున్నావా?
Then God says, I have cleansed you.
అప్పుడు దేవుడు అంటున్నాడు, నేను నిన్ను శుద్ధీకరించాను,
I will not remember your sin.
అసలు నీ పాపానికి ఏమాత్రం జ్ఞాపకం చేసుకోను, ధైర్యంతో నీవు నా దగ్గరికి రా.
Come to me with boldness.
Supposing, Jesus often used to say, your Father in heaven treats you better than you fathers treat your own children.
యేసుక్రీస్తు ప్రభువారు చాలా పర్యాయములు చెప్పినటువంటి మాట ఏమిటంటే, ఈ భూలోక సంబంధమైనటువంటి తల్లిదండ్రులు తమ బిడ్డలను చూసిన దానికంటే పరలోకమందున తండ్రి మిమ్మల్ని ఇంకా అధికంగా చూస్తున్నాడు.
No, none of us are perfect fathers or mothers.
మరి మనలో ఎవరు కూడా పరిపూర్ణమైనటువంటి తండ్రులుగా కానీ తల్లులుగా కానీ ఉండలేరు.
But still, we love our children.
అయినప్పటికీ మన పిల్లలు మనం ఎంతో ప్రేమిస్తాం.
Supposing your 5-year-old child did something wrong
ఒకవేళ మీ 5 సంవత్సరాల బిడ్డ ఏదో తప్పు చేశారనుకోండి,
and comes to you and says, Daddy, Mommy, I'm really sorry for what I did.
me దగ్గరకు వచ్చి, నాన్న, అమ్మ, నేను చేసిన దానికి నేను చాలా దుఃఖపడుతున్నాను, చింతిస్తున్నాను,
I'm sorry, please forgive me.
దయచేసి నన్ను క్షమించు, నేను దుఃఖిస్తున్నాను,
I broke that plate, I broke that cup.
లేకుంటే ఆ ప్లేట్ పగల కొట్టేశాను, లేకుంటే ఆ కప్పు పగల కొట్టేశాను, దాని గురించి చింతిస్తున్నాను, నేను చాలా దుఃఖిస్తున్నాను, దయతో క్షమించంటే.
I'm really sorry, please forgive me. How long he has to keep on saying?
ఎంతసేపు అంటూ ఉంటాడు అలాగా?
Will you tell him, you keep on saying that for 1 hour?
ఒక గంట సేపు ఇలాగే చెప్పు అంటారా మీరు ఆ కుర్రాడిని?
Okay, I'm sorry, I'm sorry, I'm sorry.
అంటాడు, నేను దుఃఖిస్తున్నాను, దీని గురించి చింతిస్తున్నాను, చింతిస్తున్నాను, చింతిస్తూ ఇలా అంటూ ఉంటాడు.
No.
ఇక్కడ మీరు అంటారు, చాలా అయిపోయింది కదా దాని సంగతి, దాన్ని క్షమించేసాం అని వదిలేస్తారు.
He'll say, it's all right. It's forgiven, forget it. And after 5 years,
5 సంవత్సరాలు అయిన తర్వాత
you see him with the long face.
మళ్ళా ముఖం దిగాలుగా వేసుకుని,
Why are you sad, my son?
ఎందుకు బిడ్డ నువ్వు ఏంటి ఎంత దుఃఖంగా ఉన్నావు అంటే,
Oh, Mommy, 5 years ago I broke that plate, you remember? <laughs>
అమ్మ 5 సంవత్సరాల కిందట ప్లేట్ పగలగొట్టాను కదా,
I told you then itself you're forgiven.
నేను అప్పుడే చెప్పాను కదా క్షమించేశానని నీకు.
No, Mommy, I'm so sorry. I'm such a sinner.
లేదమ్మా, నేను ఎంత గొప్ప తప్పు చేశాను, ఎంత గొప్ప పాపిని, 5 సంవత్సరాల కిందట ప్లేట్ పగలగొట్టాను,
I'm so useless. I broke one plate 5 years ago.
నేను ఎందుకు పనికిరాని వాడిని ఆ ప్లేట్ పగలగొట్టేశాను.
I said, when will this child learn <laughs> that I have forgiven him?
అప్పుడు మీరు అనుకోండి, అప్పుడు మీరు అంటారు, నేను వీడిని క్షమించేశాను, అసలు వీడికి ఎప్పుడు అర్థమవుతుంది ఈ సంగతి అనుకుంటారు.
Why do you go to God like that?
ఎందుకు దేవుని దగ్గరికి ఎందుకు అలా వెళ్తారు?
Why don't you believe that He has forgiven you?
ఆయన మిమ్మల్ని క్షమించేశాడనే సంగతి మీరు ఎందుకు నమ్మట్లేదు?
Okay, you did things much worse than breaking plates.
సరే, నువ్వు అసలు ప్లేట్ పగల కొట్టడం కంటే ఇంకా భయంకరమైన సంగతులు చేశాను.
But whatever it is, the blood of Jesus is more powerful than that.
ఏమైనా కానీ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము దానికంటే అధికమైన శక్తి కలిగి అది నిన్ను శుద్ధీకరిస్తుంది.
It can cleanse you. So from today onwards, when the devil accuses you, you say, the blood of Jesus has cleansed me.
కనుక ఈ రోజు నుండి అపవాది నిన్ను నిందిస్తున్నప్పుడు నువ్వు చెప్పాలి, యేసుక్రీస్తు ప్రభువారి రక్తము నన్ను శుద్ధీకరించింది,
The blood of Jesus has justified me.
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము నన్ను నీతిమంతునిగా తీర్చింది.
That is how we drive the devil away.
ఆ రీతిగా అపవాదిని మన యొద్ద నుండి మనం పారిపోయేటట్టు చేస్తాం.
You can't drive the devil away except by quoting the word of God.
దేవుని యొక్క వాక్యాన్ని చెప్పడం ద్వారా అపవాదిని మన దగ్గర నుండి తరిమేస్తున్నాం.
So when the devil comes to accuse you, you say, it is written, he will not remember my sins anymore.
అపవాది మీ దగ్గరకు వచ్చి నిందిస్తున్నప్పుడు మీరు చెప్పండి, ఇట్లా రాయబడింది, ఇక నా పాపములు ఎన్నటికైనా జ్ఞాపకం ఉంచుకోడు, ఇది రాయబడింది.
It is written, the blood of Jesus has justified me.
యేసుక్రీస్తు ప్రభువారి రక్తం నన్ను నీతిమంతునిగా తీర్చింది.